Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Praveen Kumar Reddy గారు ఒక ప్రెస్ మీట్ అరేంజ్ చేసి అధికారులను బెదిరించడం జరిగింది. ఒకటే ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము, గత ఎన్నికలలో నువ్వు ఏ పార్టీకి సపోర్ట్ చేశావు? నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి మనుషులందరినీ కూడా వైఎస్ఆర్ పార్టీకి పంపించినావు. బండి భాస్కర్ రెడ్డి గారిని కానీ, టంగుటూరు విశ్వనాథ రెడ్డి గారిని కానీ, మరి ఇంకా నీ పక్కన ఉన్నటువంటి నీ సపోర్టర్స్ అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ వాళ్ళకు ఓటు వేయమని చెప్పడం జరిగింది. అది నిజమా కాదా? ఇదివరకే మీకు ప్రెస్ ద్వారా ప్రశ్నించడం జరిగింది. అప్పుడు మీరేమన్నారు? వాళ్ళతో ప్రెస్ పెట్టించి మళ్ళీ కామిశెట్టి బాబుకు తెలుగుదేశం పార్టీ సభ్యత్వమే లేదు, ఆయన విమర్శిస్తాడా అని. ఎంత అవగాహన లేకుండా మీరు మాట్లాడతారంటే, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారే స్వయాన ఆయన సమక్షంలో ఆయన కండువా వేసి పార్టీలోకి ఆహ్వానిస్తే మరి అంతకు మించి పార్టీకి సభ్యత్వం అనేది ఉంటుందా? అది కూడా గ్రహించకుండా మీరు విమర్శలు చేస్తున్నారు. ఇంతేకాకుండా నిన్న మరలా మన నాగరాజు చెప్పినట్టు గత ఎలక్షన్లలో ఆర్థికంగా మాజీ శాసనసభ్యులకు మీరు హెల్ప్ చేస్తారా లేదా? ఆ ఆధారాలన్నీ కూడా ఉండాలి, మేము బయటపడతామని కూడా చెప్తున్నారు కదా, దానికి మీ సమాధానం ఏమిటి? మీరు చేయాల్సినటువంటి డ్యామేజ్ అంతా కూడా తెలుగుదేశం పార్టీకి చేసినారు ఎలక్షన్లలో, కానీ అది ఫలించలేదు. దేవుని దయ వల్ల ప్రజలు ఎంతో విసిగిపోయినారు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. వాళ్ళందరూ తిరగబడి తెలుగుదేశం పార్టీని, ఆ కూటమిని ఆంధ్రప్రదేశ్లో ప్రొద్దుటూరులో పెద్ద ఆయన్ని గెలిపించడం జరిగింది. కనుక మీ పాచిక పారలేదు కానుక కనుక ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మీరు తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పోయి కలవడం, వాళ్లను దండలు వేయడం, వాళ్ళ దృష్టిలో పడడం, నేను పార్టీకి ఎంతో సేవ చేసినానని ఎంతో బిల్డప్ ఇచ్చుకుంటున్నారు. కానీ వాళ్ళకందరికీ ప్రతి ఒక్కరికి ఈడ తెలుసు నువ్వు పార్టీకి చేసినటువంటి ద్రోహం. మరి మేమున్నాం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, కానీ ఆ పార్టీకి సభ్యత్వానికి, ఆ పార్టీ పదవికి కూడా రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో వచ్చి స్వచ్ఛందంగా పార్టీ కోసం, పార్టీ అభ్యర్థి కోసం, విజయం కోసం పాటుపడినాం. మరి ఏ రోజైనా ఎన్నికలలో ఒక్క రోజైనా నువ్వు ప్రచారంలో పాల్గొన్నావా? పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారికి ఓటు వేయమని ఒక్కరినైనా పోయి అభ్యర్థించినావా? చేయక అది చేయకపోగా డ్యామేజ్ చేసినావు పార్టీకి. ఇవన్నీ గమనించలేదనుకుంటున్నావేమో. ఇంకొకటి, ప్రజలు కూడా నీకైతే టికెట్ వచ్చి ఉంటే మాజీ శాసనసభ్యులే నీకైనా నయము, ఆయనే మేలు, ఈయన కానీ టికెట్ వచ్చి ఈయన కానీ గెలుస్తే ప్రొద్దుటూరుని ఇంకా నాశనం చేస్తారు. అందుకే ఐవీఆర్ సర్వేలలో కూడా మీ పేరుకు రాకుండా మెజారిటీ పబ్లిక్ పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారికే ఆయన సపోర్ట్ చేయడం జరిగింది. మరి నిన్నటి ప్రెస్ మీట్లో మీరు ఏమనుకుంటున్నారు? ఇంకా ఇన్ఛార్జ్ అనే మీ భావననా? ఎక్కడైనా ఒక పార్టీకి ఎమ్మెల్యే అయినాక M L A is the supreme of that Proddatur, అంతేగాని ఇంకా ఇన్ఛార్జ్ అనేది ఉండరు. ఒక సమయన ఎవరైతే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఓడిపోయి ఉంటారో వాళ్ళు ఇన్ఛార్జ్ అవుతారు, కానీ మీరైతే కాదు. మరి ఏ హోదాలో మీరు అధికారులందరినీ బెదిరిస్తారు? తోలు తీస్తాం, రెడ్ బుక్ లోకేష్ రెడ్ బుక్లు ఎక్కిస్తామని. అటువంటి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారే ఎన్నోసార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసినాక చెప్పినారు ఏమని? మేము కక్ష సాధింపు చర్యలకు పోము, మేము ఏది చట్టపరంగా శిక్షిస్తామే తప్ప మేము బ్లాక్మెయిల్ చెయ్యము, చర్యలు తీసుకోమని. మరి వాళ్ళే రెడ్ బుక్ కాదు మేమేం చెయ్యమని చెప్తుంటే నువ్వెవరు నువ్వెవరు అధికారులను బెదిరించేదానికి? అంటే ఇప్పుడు కూడా నువ్వు ఇన్ఛార్జ్గా ఉన్న సమయంలో ఎవరెవరి దగ్గర రిజిస్టార్ దగ్గర కానీ, కాంట్రాక్టర్లలో కానీ, లేకుండా ఉంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, క్రికెట్ బుక్కీలందరినీ బెదిరించి నువ్వు ఏ విధంగా లబ్ధి పొందాలని చూసినావో, ఇప్పుడు అలాగే ఇప్పుడు ప్రభుత్వం వచ్చినా కూడా నువ్వు ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని శాసనసభ్యులను ఓవర్లుక్ చేస్తూ నువ్వే శాసనసభ్యుడిగా ప్రవర్తిస్తూ ప్రజల అధికారులను బెదిరియడం అనేది చాలా హర్షించదగ్గ విషయం కాదు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ విషయం రేపు అధినాయకులు మన శాసనసభ్యులు కానీ, సురేష్ నాయుడు కానీ, అలాగే కమలాపురం నాయకులు కానీ అందరూ కూడా మీ మీద అధినాయకులకి కంప్లైంట్ చేయాలని ఉన్నారు. కాబట్టి ఈ రాబో కాలంలో కూడా మీ హద్దులలో మీరు ప్రవర్తిస్తే ప్రొద్దుటూరు ప్రజలము ప్రశాంతంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నా. ఇంకోటి, మీరు పిల్లి పాలు తాగుతూ ఉంటే నన్ను ఎవరు గమనిలేదేమో అనుకుంటున్నారు. మీరు మీరు చేసేటువంటి ప్రతి చర్య ప్రొద్దుటూరు ప్రజలకి అందరికీ తెలుసు. ప్రొద్దుటూరికి తెలుగుదేశం పార్టీకి ఇంకా ఏం డ్యామేజ్ చేయాలని అనుకుంటున్నావు? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని మీరు రాండి అని పిలుస్తున్నాం. ఎందుకు? ప్రొద్దుటూరులో అశాంతిని ప్రోత్సహించేదానికా? లేకుంటే నీకు ఆయన మళ్ళీ తోడయ్యి తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసేదానికా? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నీ హద్దుల్లో మీరు ఉండాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.